Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు senior political analyst Chandu Srinivas గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం అలీ గారు.
చందు గారు, హరిరామ జోగయ్య గారు ఒక లెటర్ రాశారు పవన్ కళ్యాణ్ గారికి. అంటే రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి కాపులు కావచ్చు, తూర్పు కాపులు, బలిజ, సో ఇలాంటి వాళ్ళందరికీ కూడా రాజ్యాధికారం కావాల్సినటువంటి అవసరం ఉంది. అది తెలియజేస్తూనే ఎక్కడైతే బలంగా ఉన్నటువంటి ఆర్థికంగా తర్వాత ప్రజల్లో పేరున్న నాయకులు కొంతమంది ఉన్నారు, వాళ్ళని గుర్తించండి, వాళ్ళ పేర్లు నియోజకవర్గాలతో సహా మళ్ళొకసారి లెటర్ రాశారు. జనసేన తరఫు నుంచి ఖచ్చితంగా పోటీ చేయించాల్సిందిగా ఆయన ఆ లెటర్లో కోరారు. మరోవైపు ప్యారలల్గా సార్, కాపు జేఏసీ విజయవాడలో ఒక మీటింగ్ పెట్టుకుంటుంది. ఇన్ని సంవత్సరాలుగా రాజ్యాధికారం లేదు మనకి, మన హక్కుల కోసం మనం పోరాడాల్సిన సమయం వచ్చిందని చెప్పి ఒక మీటింగ్ కూడా జరుగుతోంది. సో ఈ పరిణామాలన్నీ ఏ విధంగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది, ఎట్లా ఉండబోతుంది నెక్స్ట్?
డెఫినెట్గా అండి. అంటే కాపుల్లో మొదటిసారిగా ఇంత చైతన్యం ఎప్పుడు లేని విధంగా వచ్చింది. అది ఒకవైపు ఒకప్పుడు చిరంజీవి గారి ద్వారా కావచ్చు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారి ద్వారా. ఆయన పది సంవత్సరాలు రాజకీయంగా ప్రజల కోసం ఉన్న తీరు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ హక్కుల పోరాటంలో ఎవరైనా మీరైనా నేనైనా పోరాటంలో తప్పులేదు. రాష్ట్ర విభజన తర్వాత కాపులు ఇరవై ఐదు శాతం ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. రెండు అగ్రవర్ణాలే పరిపాలిస్తూ ఉన్నాయి. అగ్రవర్ణాలుగా భావించే మూడు శాతం ఉన్న కమ్మవారు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించిన ఇప్పుడు మళ్ళా ముఖ్యమంత్రి కావాలని లోకేష్ గారు కోరుకుంటున్నారు. త్రీ పర్సెంట్ వాళ్ళ జనాభాలో ఉండేది. ఇకపోతే ఎనిమిది శాతం ఉన్న రెడ్లు జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, హైరార్కి పైనుంచి కింద స్థాయి సలహాదారులు పెట్టుకుంటే రెండు వందల ఎనభై మంది సలహాదారులు పెట్టుకుంటే నూట ఇరవై మంది రెడ్లే ఉంటారు. ఒక సజ్జల గారికి నూట నలభై కోట్లు ఇస్తారు వేతనం. అంటే ఇక ఆఫీసర్స్ విషయంలో కావచ్చు అంతా వాళ్ళే ఉంటారు. అంటే ఎనిమిది ప్లస్ మూడు పోతే రాష్ట్ర జనాభాలో ఎనభై తొమ్మిది శాతం సప్రెస్డ్ గ్రూప్స్ ఉన్నారు. అంటే అనగా దొక్కబడుతున్న కులాలు, దాంట్లో ఇరవై ఐదు శాతం కాపులు ఉన్నారు. మరి కాపులకు రాజ్యాధికారం అవసరం లేదా? ఆ రోజు ఒక సోషల్ క్వేషన్స్లో భాగంగా వంద సీట్లు జనరల్ సీట్లు కూడా తుపాకుల మునెమ్మ అనే ఒక మత్స్యకార కుటుంబం కావాలి పోటీ చేయించారు వంద స్థానాల్లో. అటువంటి ఈక్వేషన్స్లో చిరంజీవి ముందుకు వచ్చాడు. పద్దెనిమిది సీట్లు, పదిహేడు శాతం ఓటు బ్యాంకు. ఆ తర్వాత ఆయన్ని రాజకీయంగా ముందుకు కొంతమంది కోర్టులు చేరి ఎదగనిలా కాంగ్రెస్లో సెంట్రల్ మినిస్టర్ అయ్యాడు. నాకు రాజకీయాలు పనికిరావు, నా తమ్ముడైతే కరెక్ట్గా సూట్ అవుతాడు, ఏ రోజుకైనా ముఖ్యమంత్రి అవుతాడని ఆయన వదిలేశాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పది సంవత్సరాల నుంచి పార్టీ పెట్టాడు. ఇరవై ఐదు శాతం కాపులు ప్రతినిధిగా కాకుండా కులాలు కలిపే సిద్ధాంతం అందరిని కలుపుకొని పోయి కాపులు జనాభా ప్రతికరణ ప్రాతిపదికన ఎక్కువ ఉన్నారు కాబట్టి మీరు యాశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రమ్మన్నాడు. పెద్దన్న పాత్ర పోషించాడు. అవసరమైతే ఒక మెట్టు దిగమన్నాడు. ఆయన ఆలోచనలు బాగా నచ్చినాయి.
కాబట్టి ఇక్కడ మీరు అన్నట్టు ఒకటి జోగయ్య గారు లెటర్ చేయటంలో రాయటంలో అంతర్యం ఉంది. నలభై ఒక్క మంది ఎమ్మెల్యేలని గెలిచే సీట్లు పక్కాగా ఉభయ గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు స్థానాల్లో ఒక్క సీటు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రానీనని చెప్పి సవాల్ విసిరాడు ఆయన. మీరు కూడా తెలుసు వారాహియాత్రలో.
అవును.
ఆ దిశగా వెళ్ళాలంటే ముప్పై నాలుగు స్థానాల్లో తొంభై శాతం ఉన్న కాపులు ఉభయ గోదావరి జిల్లాలో ఈ పొత్తుల్లో ఎక్కువ సీట్లు తీసుకోవాల్సిందే. దాంట్లో భాగంగా ఉభయ గోదావరి జిల్లాలో వెస్ట్ గోదావరిలో ఆరు, ఈస్ట్ గోదావరి ఏడు సీట్లు, పదమూడు సీట్లు జనసేన కంపల్సరీగా కాపులకి ఇవ్వాల్సిందే అని చెప్పి చెప్పాడు.
అంటే ఎక్కువ సీట్లు సాధించుకునే క్రమంలో కొంత తెలుగుదేశం పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రక్రియ ఇలాంటి మీటింగ్లు, జేఏసీ మీటింగ్లు.
తప్పే ఉందండి, ఒత్తిడి తీసుకురావాల్సిందే. ఒకవైపు జోగయ్య గారు తను పోరాడుతున్నాడు, రెండోది కాపులు చిరకాల కోరిక రాజ్యాధికారం రావాలని చెప్పేసి కాపు జేఏసీ జన జాగృతి, కాపు జాగృతిని చందు జనార్దన్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఆయన, ఆయన ఆధ్వర్యంలో తమిళనాడు చీఫ్ సెక్రటరీగా చేసిన రామ్మోహన్ రావు గారు, అదేవిధంగా మంగబాబు గారు జిఎస్టీ కమిషనర్ చేసిన ఆయన, ఐఆర్టీఎస్ అటు ఐఆర్ఎస్ ఆఫీసరు, అటువంటి అనేక మంది పార్టీలకు అతీతంగా కలిసి ఒక ఆహ్వాన కమిటీగా ఏర్పడి ఒక జేఏసీ ఫామ్, మీకు తెలుసు తెలంగాణలో నీళ్లు నిధుల నియామకుల కోసం జేఏసీ ఫామ్ అయ్యి కోదండరాం విఠల్ గారు లాంటి వాళ్ళ వల్ల పోరాడితే తెలంగాణ వచ్చింది. అక్కడ జేఏసీ ఫామ్ అవటం ఒక శుభసూచిగా మనం పరిగణించాలి. మిగతా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలతో కలిపి కాపులు కలిపి పెద్దన్న పాత్ర పోషిస్తూ రాజ్యాధికారం రావాలనేది వాళ్ళ చిరకాల కోరిక, తప్పేం కాదే. దాంట్లో ఫస్ట్ ఫోటో చిరంజీవి గారి ఫోటో పెట్టారు, తర్వాత చూడండి, తర్వాత ముద్రగడది పెట్టారు, జోగయ్య గారిది పెట్టారు, పవన్ కళ్యాణ్ గారిది పెట్టారు, ఉమ్మారెడ్డి గారిది కూడా పెట్టారు. వైసీపీ పార్టీ ఆయన కూడా సెంట్రల్ మినిస్టర్గా చేశాడు. అంటే పార్టీలకు అతీతంగా టీడీపీ, జనసేన, వైసీపీలో ఉన్న నాయకులు అందరినీ కూడా ఇన్వైట్ చేశారు. అల్టిమేట్గా ఏమేంటి వాళ్ళది, వచ్చి ఉమ్మారెడ్డి గారు వచ్చారో లేదో తెలి పక్కన పెట్టండి, ఆహ్వానించారు తప్పు లేకుండా.
మరి వైసీపీ వాళ్ళు రారు కదా. ఓకే
అంటే ఎన్నాళ్ళు మీరు యాశించే స్థాయి కాదు, శాసించే స్థాయికి రమ్మన్నారు. ఆ దిశగా ఒక పరిణామం ఒకటే ఒకటి, ఎవరున్నారు, ఏ పార్టీ ఉంది అధికారంలో రావాలంటే, రాజ్యాధికారం అంటే ఎవరున్నారు చెప్పండి? వాళ్ళ తరపున ప్రతినిధి కావచ్చు, వాళ్ళ నాయకుడు కావచ్చు, ఎవరున్నారు చెప్పండి? ఇప్పుడున్న పార్టీలో పవన్ కళ్యాణే కదా. రాజ్యాధికారం అంటే పవన్ కళ్యాణ్ ద్వారా కావాలి. అంటే ఆ విధంగా వాళ్ళ పోరాటంలో తప్పు లేదు.
ఓకే,
ఒకవైపు మీరు అన్నట్టు నలభై ఒక్క సీట్లు కూడా జిల్లాల వైజు ప్రకటించారండి, అది కూడా సమర్థులు.
అవును.
ఆయన
కానీ గత కొన్ని రోజులుగా వార్తలు చూస్తున్నాం, ముప్పై ఐదు స్థానాలు, ముప్పై ఎనిమిది స్థానాలు అని చెప్పి వస్తూ ఉన్నాయి. ఏంటి ఇక మొదటి జాబితా రిలీజ్ అవుతోంది వంద స్థానాలతో, అందులో ముప్పై ఐదో ముప్పై ఎనిమిదో ఆ ఫిగరు రాబోతుంది జనసేనకని.
జోగయ్య గారు మొదటి నుంచి అరవై డెబ్బై సీట్లు కావాలన్నారండి. కాపులకి నలభై సీట్లు కావాలి, మిగతా ఇరవై సీట్లు ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా ఇవ్వాలి. అరవై నుంచి అరవై ఐదు స్థానాలు ఇవ్వమని మొదటి నుంచి కోరుకున్న ఏకైక వ్యక్తి జోగయ్య గారు. ఆ తర్వాత కాపుల్లో ఎవరికి ఇవ్వాలని లిస్ట్ రిలీజ్ చేశాడు. ఇంకొక ఇరవై మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఇవాళ సాయంత్రం రిలీజ్ చేస్తున్నారు అంటున్నారు లెటరు. ఆ నలభై సీట్లు కూడా చూడండి, ఇక్కడ ఏంటంటే ఇరవై ఐదు శాతం ఉన్న ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళు కాపుల్లో కూడా ఉన్నారు.
ఉభయ గోదావరి జిల్లాలో తొంభై శాతం కాపులే ఉంటారు కాబట్టి సీట్లు తప్పులేమే. వెస్ట్ గోదావరి జిల్లాలో నర్సాపురం పవన్ కళ్యాణ్ గారు అన్నారు, పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే తెలిసి అక్కడ బొమ్మిడి నాయకర్ అని మత్స్యకారులు ఇస్తున్నారు. ఇకపోతే భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు పక్కా, ఎక్కడైతే ఓడిపోయాడో అక్కడే గెలుపు కోసం. తర్వాత తాడేపల్లిగూడెం పొలిశెట్టి శ్రీనివాసు, నిడదవోలు చేగొండి సూర్యప్రకాష్, ఉంగుటూరు పుప్పాల శ్రీనివాసు, ఏలూరు రెడ్డి అప్పలనాయుడు తూర్పు కాపులు. ఆరు సీట్లు వెస్ట్ గోదావరి ఇమ్మన్నాడు.
ఓకే.
ఈస్ట్ గోదావరిలో పిఠాపురం మనం తెలుసు, టీ టైం ఉదయ్ శ్రీనివాస్ అని, కాకినాడ సిటీ చిక్కాల దొరబాబు, కాకినాడ రూరల్ పంతం నానాజీ, కాకినాడ రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్, అంటే ఏంటి ఈయన జిల్లా ఈస్ట్ గోదావరి అధ్యక్షుడు. నాలుగు. తర్వాత రాజానగర్ బత్తుల రామకృష్ణ మనం అనౌన్స్ చేశాడు. తర్వాత కొత్తపేట బండారు శ్రీనివాస్, రామచంద్ర పోలిశెట్టి చంద్రశేఖర్. అంటే ఈస్ట్ వెస్ట్ ఆరు, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఆరు సీట్లు, ఈస్ట్ గోదావరిలో ఏడు సీట్లు కాపులకి ఇవ్వాలని అడిగారు, తప్పులేదు. అదేవిధంగా విశాఖ, ఉమ్మడి విశాఖలో పెందుర్తి పంచకర్ల రమేష్, యలమంచిలి సుందరపు విజయకుమారు, చోడవరం వచ్చి తమ్మిరెడ్డి శివశంకర్ కమర్షియల్ ట్యాక్స్, తర్వాత గాజువాకలో సుందరపు సతీష్, లేకపోతే ఈయన కానీ కొణతాల రామకృష్ణ కానీ అక్కడ గాజువాక పోటీ చేయొచ్చు.
ఓకే.
అనకాపల్లి బొలిశెట్టి సత్యనారాయణ మొదటి నుంచి ఉన్నాడు. ఇకపోతే భీమల పంచకర్ల సందేశ్ సందీప్, విశాఖ ఉత్తరం పసుపులేటి ఉషాకిరణం, అది అయిపోయింది. ఇక కృష్ణా జిల్లా వచ్చేసరికి మూడే మూడు సీట్లు అడిగారు, ఎందుకంటే ఎక్కువగా కోస్తాలో కమ్మవారికి ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి టీడీపీకి. అవనిగడ్డ బండ్రెడ్డి రామకృష్ణ, పెడన బూరగడ్డ వేదవ్యాసు, నూజివీడు బన్మా ఫణిబాబు అన్నాడు. ఇకపోతే చూడండి గుంటూరు, గుంటూరు ఒక్క సీటే, రెండు సీట్లు అడిగారు. ఒకటి గుంటూరు వెస్ట్ చైతన్యవంతమైంది, అంతకుముందు ఎక్స్ హెల్త్ మినిస్టర్ అరుణ్ గారు పోటీ చేశారు, కాపులు ఎక్కువగా ఉంటారు కాబట్టి తులసి ధర్మచరణ్ అనే వ్యక్తికి యువ పారిశ్రామికవేత్త, ఆయనతో పాటు నాలుగు సీట్లు ఎమ్మెల్యేలు వచ్చినా కానీ ఆర్థికంగా సహాయం చేయగలిగిన వ్యక్తి ఆయనకి. తర్వాత దర్శి మద్దిశెట్టి వేణుగోపాల్, అక్కడ ఉన్న ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే, ఆయన జనసేన వైపు చూస్తున్నాడు. ఇకపోతే గిద్దలూరు ఆమంచి స్వాములు, ప్రకాశం నుంచి రెండు సీట్లు అడిగారు, గుంటూరు నుంచి ఒకటే అడిగారు కాపులకి, తప్పులేదు కదా. అదేవిధంగా కావలి ము మువ్వల రవీంద్ర అని చెప్పేసి అడిగారు. ఇకపోతే రాయలసీమ జిల్లాల్లో ఎక్కువగా బలిజలు ఉంటారు, మదనపల్లి రామ ఆంజనేయులు కావచ్చు, చిత్తూరు డీకే చైతన్య ఆదికేశవులు అడిగారు మనవరాలు, తిరుపతి నుంచి అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తారంటున్నారు. లేకపోతే భీమవరంతో పాటు పవన్ కళ్యాణ్ గారు రెండో సీటు తిరుపతి నుంచి అంటున్నారు, నాగబాబు కాదు కాదు Tirupati. Nandyal Setti Vijay Kumar, Guntakal Manikanta, Rajampet M V Rao R T C executive director మనం కూడా చేసాం. Anantapuram T C Varun, Puttaparthi Sivasankar, Blue Moons విద్యా సంస్థలు, తంబెల్ల తమ్ తంబళ్ళపల్లి కొండ సురేంద్ర, తొమ్మిది సీట్లు రాయలసీమ, తప్పేం కాదు, యాభై ఐదు సీట్లు తొమ్మిదే కదా అడిగింది. ఇకపోతే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఎచ్చెర్ల సురేష్ బాబు, నెల్లిమర్ల లోకమాధవ్, విజయనగరం గుర్రాల అయ్యలు, పలాస యశస్విని, గజ గజపతి నగరం పడాల అరుణ, ఈ ఐదు సీట్లు తప్పులేదు. ఇకపోతే పార్లమెంట్ స్థానాలు చూడండి, అంటే అసెంబ్లీ నలభై ఒక్క సీట్లు కాపులు గెలిచి ఆర్థికంగా అంగబలంగా ప్రజలు ఉన్నారన్నారు.
నర్సాపురం మల్లినేటి తిరుమలరావు, నర్సాపురం ఒకవైపు రఘురామకృష్ణరావు కావాలంటున్నారు. అదేవిధంగా ఒకప్పుడు నర్సాపురం ఎంపీగా పోటీ చేశారు జోగయ్య గారు. ఆ తర్వాత ఆయన శిష్యుడు కొత్తపల్లి సుబ్బరాయుడు పోటీ చేశాడు. అంటే కాపులు ఎక్కువగా ఉన్న సీట్లు ఎంపీ మల్లినేటి తిరుమలరావు ఇస్తే డెఫినెట్గా గెలుస్తుంది అన్నాడు.
అవును.
అదేవిధంగా కాకినాడ సానా సతీష్ యువ పారిశ్రామికవేత్త, డెఫినెట్ సీటు గెలిచే అవకాశం. మచిలీపట్నం బాలశౌరి, ఆయన వైసీపీలో ఎంపీ, ఇప్పుడు ఇక్కడ చేరాడు. మచిలీపట్నం నుంచి ఆయన పోటీ చేస్తాడు. ఆయన పోటీ చేయడంలో మిగతా ఆయన కింద ఉన్న నాలుగైదు ఎం ఎమ్మెల్యేలు కూడా వస్తాయి. ఇకపోతే అనకాపల్లి కొనిదెల నాగబాబు, లేకపోతే బొలిశెట్టి సత్య గారు. లేకపోతే రాజంపేట ఎంవీరావు, ఆయన ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఆయన ఏదైనా కానీ చేయగలరు. ఇకపోతే గేదెల సీనుబాబు విజయనగరం, ఈయన తూర్పు కాపు సామాజిక వర్గం చెందిన వ్యక్తి, యువ పారిశ్రామికవేత్త, కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి, ఉత్తరాంధ్ర అస్థిరత్వం, ఉత్తరాంధ్ర నుంచి వలసలు పోతున్నారు కోసం వాళ్ళు పోరాడే వ్యక్తి. విజయనగరం నుంచి టీడీపీ వాళ్ళు కూడా ఈయన అడుగుతున్నారు. ఈయన విశాఖపట్నం కానీ విజయనగరం కానీ ఏదైనా పోటీ చేసి గెలిచే అవకాశం గేదెల సీనుబాబు ఉంది. అట్లా గౌరవంగా అడగటం తప్పు కాదు కదా సార్. ఇప్పుడు ఇరవై ఐదు శాతం ఉన్నారు కాపులు, వాళ్ళు ఒకప్పుడు అనేక మంది నాయకత్వ లక్షణాలు ఉంటాయి
ఓకే. ఇప్పుడు నలభై స్థానాలు అంటే ఇప్పుడు ముప్పై ఐదు ముప్పై ఎనిమిది అని చెప్పి బయటకు అయితే వస్తుంది నెంబరు, కానీ నలభై ఒకటి అంటే ఇది ఆశించదగ్గ విషయమే.
అంతే కదండి.
సో
ఇప్పుడు అంటే వాళ్ళకి తరతరాల నుంచి వీళ్ళు కొంతమంది పల్లకీలు మోస్తున్నారు, ఇప్పుడు పల్లకీలు ఎక్కే అవకాశం వచ్చింది.
ఓకే.
ఇది this is the right time అని ఆయన అడుగుతున్నాడు జోయ్ గారు, అది తప్పు లేదు కదా.
ఓకే.
అదేవిధంగా అదే సమయంలో కాపు జేఏసీగా ఈరోజు విజయవాడలో జరిగే ఐదు వేల మందితో సభ కూడా ఇన్నాళ్ళ నుంచి ఒకే ఒక లేయర్ పద్దాకులు మనం ఇది కాదు, మనకి రిజర్వేషన్స్ కావాలన్నా
అవును. సో ఇవాళ రేపట్లో వంద పేర్లతో జాబితా వస్తుంది టీడీపీ జనసేనకు సంబంధించి అంటున్నారు సార్.
చూడాలి మరి.
అది ప్రిపేర్ అయిపోయింది అంటారా ఆల్రెడీ?
అవుతుంది, డిస్కషన్ జరుగుతుంది. ఒకవైపు బీజేపీ కూడా కలిసింది కాబట్టి తొందరగా అవ్వాలి. ఓట్లు గౌరవప్రదంగా ఉండాలి సార్ జనసేనకి, ఓటు పోలరేషన్ కావాలంటే మరలా మరలా చెప్తుంది, ఎట్టి పరిస్థితుల్లో తగ్గకూడదు, నలభై నుంచి యాభై ఉండాలి.
ఓకే, నలభైకి తగ్గొద్దు అంటారు ఫైనల్గా.
అదే సమయంలో ఎంపీలు ఆరు ఎంపీలు ఇవ్వాలి. అప్పుడే దీంతో పాటు పవర్ షేరింగ్ కూడా సీఎం పదవి పవన్ కళ్యాణ్ కూడా ఉందనేది ప్రజల్లోకి వెళ్ళగలిగితే డెఫినెట్గా ఈ కూటమి విజయ దుందుబి మోగించే అవకాశం స్పష్టంగా.
యా, చూద్దాం sir. Thank you very much Chandu గారు.
Thank you అండి.